Hello guys, welcome back to U G Academy. ఎట్టకేలకు మనమందరం ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి ప్రిపరేషన్ కంటే జిల్లాల ఎంపిక, రోస్టర్ ఏ విధంగా ఉంది, మన క్యాస్ట్లో ఎన్ని పోస్టులు వస్తున్నాయి, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. సో వీటన్నిటికంటే తెలుసుకునే ముందు మన యొక్క డిఎస్సి ఎగ్జామ్లో కీ రోల్ పోషించబోయేది కంటెంట్. సో కంటెంట్కి సంబంధించి U G Academy text book wise test series అనేది లాంచ్ చేసింది. కేవలం అతి తక్కువ ధరకే two thousand eighteen D S C topper చేత తయారు చేయబడినటువంటి ప్రశ్నలు క్వాలిఫైడ్ క్వాలిటీ టీచర్స్తో టాప్ ట్వంటీ ర్యాంక్స్తో తయారు చేయబడిన టెక్స్ట్ బుక్ వైజ్ క్వశ్చన్స్. మీకు టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబర్ కూడా క్వశ్చన్ పక్కన ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏదైనా క్వశ్చన్ రాంగ్ చేస్తే మీరు వెంటనే సర్టెన్ టెక్స్ట్ బుక్లోకి వెళ్ళి ఆ యొక్క క్వశ్చన్ వెంటనే లొకేట్ చేసి ఆన్సర్ తెలుసుకోవచ్చు. అంటే మీ సమయానికి కూడా ఇక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఎగ్జామినేషన్ రాయండి, నచ్చకపోతే మీకు డబ్బులు వాపస్ చేసే బాధ్యత నాది. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, మీరు ఒకసారి చూడండి. ఎక్కడ కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా మీకు నచ్చకపోతే మీ డబ్బులు తిరిగి చెల్లిస్తామని దమ్మున్న చెప్పగలిగే దమ్మున్న ఏకైక సంస్థ ఏదంటే మన యూజీ అకాడమీ. మీరు మాతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఒకసారి టెస్ట్ సిరీస్ చూడండి, యాప్లో డెమో టెస్ట్లు ఇవ్వబడ్డాయి, ఒకసారి చూసి దాని నాణ్యతను పరీక్షించండి, వెంటనే టెస్ట్లోకి వెళ్ళండి. మీకు నచ్చకపోతే ఫీజు వాపస్ చేసే బాధ్యత మాది. బట్ మీ యొక్క డిఎస్సి యొక్క స్కోరింగ్లో మా యొక్క టెస్ట్ సిరీస్ అనేది కీలకం కాబోతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you very much. మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో ఈ సమయం అనేది మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలి, ఏ యాజమాన్యానికి అప్లై చేయాలి, ఏ డిస్ట్రిక్ట్ చూస్ చేసుకోవాలి, వీటి కోసం మీరు కొంత కేటాయించాల్సి ఉంటుంది. అయితే ఈసారి నోటిఫికేషన్లో నోటిఫికేషన్ అప్లై చేయడానికి అలాగే ప్రిపరేషన్ సమయం కలిపి ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రిపరేషన్ సమయం మరియు అప్లై చేసే సమయం నలభై ఐదు రోజులు ఉండడం ఇక్కడ గమనార్హం. సో ఈ యొక్క నలభై ఐదు రోజుల్లో మనం కొన్ని రోజులు అనేది ఏ డిస్ట్రిక్ట్ చూస్ చేసుకోవాలి. సో కొన్ని పాయింట్స్ నేనైతే రాసి పెట్టిన వాటి కోసం ఆలోచిద్దాం. ఏ డిస్ట్రిక్ట్ చూస్ చేసుకోవాలి, ఏ డిస్ట్రిక్ట్ చూస్ చేసుకోవడం పాటు ఏ యాజమాన్యాన్ని ఎంచుకోవాలి. సో యాజమాన్యం అనేది కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం వర్క్ చేసే డిపార్ట్మెంట్ మీద కూడా మనకు ఫ్యూచర్ ఎంతో కొంత ఆధారపడి ఉంటుంది. సో మున్సిపల్ డిపార్ట్మెంట్ అయితే మున్సిపల్ ఏదైతే టౌన్ ఏరియాస్లో, అర్బన్ ఏరియాస్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. సో అలాగే ఎంపీపీ జడ్పీపీ ఎంచుకుంటే కొన్ని దానికి కొన్ని రిస్ట్రిక్షన్స్, ప్రతి దాంట్లో అడ్వాంటేజెస్ ఉంటాయి, లిమిటేషన్స్ ఉంటాయి. దీనికోసం మన యూజీ అకాడమీ ఎవరైతే నేను ప్రజెంట్ ఎంపీపీ జడ్పీపీ యొక్క బాడీలో పనిచేస్తున్నాను, లోకల్ బాడీలో పనిచేస్తున్నాను. సో నా యొక్క ఎక్స్పీరియన్స్ చెప్తాను. అలాగే మనకి మున్సిపల్లో కిషోర్ సార్ వర్క్ చేస్తున్నారు. సో కిషోర్ సార్ యొక్క ఎక్స్పీరియన్స్ చెప్తారు. ఐటీడీఏలో రామ్ నాయుడు సార్ వర్క్ చేస్తున్నారు, రామ్ నాయుడు సార్ ఎక్స్పీరియన్స్ చెప్తారు. ఇలా మా యొక్క అడ్వాంటేజెస్ అండ్ డిస డిసడ్వాంటేజెస్ మీతో మరికొద్ది గంటల్లో షేర్ చేసుకోబోతున్నాం. దీనిని బట్టి మీ యొక్క ఆసక్తిని బట్టి మీరు మీకు నచ్చిన డిపార్ట్మెంట్ అనేది చూస్ చేసుకోవచ్చు. సో మన యూజీ అకాడమీ నుంచి మీకు ఈ ఈ అన్ని విషయాల గురించి కూడా సపోర్ట్ ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు మేము మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. సో యాజమాన్యాలు ఎంపిక ఏ విధంగా చేసుకోవాలో చెప్తాం. అలాగే మీరు ఏ డిస్టిక్ చెందితే లేదా మీరు ఏదైతే జిల్లాను చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, కొంతమందికి వేరే జిల్లా ఎంచుకోవాలనిపించవచ్చు, ఎందుకంటే అక్కడ పోస్టులు బట్టి వాళ్ళకి అక్కడ ఇంట్రెస్ట్ ఉండొచ్చు. సో ఈ డిస్ట్రిక్ట్ కొందరు విజయనగరం రాయడానికి ఇబ్బంది పడతారు, విజయనగరంలో కాకుండా వేరే జిల్లాలో రాసి పోస్ట్ సాధిద్దాం, ఎలాగైనా మనకి జాబ్ ఇంపా ఎండ్ ఆఫ్ the day మనకి జాబ్ ఇంపార్టెంట్ కాబట్టి ఏ జిల్లా అనేది వారి యొక్క అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుంది. ఆ జిల్లాలో క్యాస్ట్, సో మీరు ఏ క్యాస్ట్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ బీసీడీ తీసుకున్నాను, బీసీడీ యొక్క అభ్యర్థి ఆ జిల్లాలో క్యాస్ట్లో వచ్చే పోస్టులు ఎన్ని చూసుకోవాలి. సో పోస్టుల్లో ఉమెన్కి ఎన్ని, మెన్కి ఎన్ని, మెన్కి అసలు ఉండవు, ఉమెన్కి ఎన్ని, జన్ జనరల్ జనరల్ కోట కోటాలోకి వస్తాయి. ఎందుకు జనరల్లో మళ్ళీ ఉమెన్ రావచ్చు, మెన్ రావచ్చు. అంటే మెన్కి సపరేట్ పోస్టులు ఉండవు, ఉమెన్ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఉమెన్ కొన్ని పోస్టులు ఉంటాయి. So last last time Vizianagaram జిల్లాలో నాలుగు క్యాస్ట్ పోస్టులు అంటే బీసీఏకి నాలుగు ఉంటే అందులో రెండు ఉమెన్కి ఇవ్వబడ్డాయి, రెండు జనరల్. అంటే ఈ జనరల్లోకి అబ్బాయిలు వస్తారు, అమ్మాయిలు వస్తారు. కాబట్టి మీరు ఏ జిల్లా ఎంచుకుంటున్నారో ఆ జిల్లాలో మీ క్యాస్ట్ బట్టి పోస్టుల్లో ఉమెన్కి ఎన్ని, జనరల్కి ఎన్ని అనేది కూడా మీరు ఎస్టిమేషన్ చేసుకుని ఎగ్జామ్ అంటే అప్లికేషన్ రంగంలోకి దిగాల్సి ఉంటుంది. సో అలాగే సర్టిఫికేట్స్ అప్లోడ్ ఏ విధంగా చేయాలి, ఏవేవి చేయాలి అనే దాని గురించి కూడా ఈరోజే మనకి ఇన్స్టెంట్ ఇన్ఫర్మేషన్ మన యూజీ అకాడమీని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే పేమెంట్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలి, వీటన్నిటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ అనేది మీకు మన యూజీ అకాడమీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటుంది. అప్డేట్ అవుతూ ఉండండి, మీరు మీ ఏదైతే డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారో దానికి ప్రిపేర్ అయిపోండి, ఓకేనా? ఎందుకంటే సమయం తక్కువ ఉంది కాబట్టి. Thanks for watching U G Academy. Please like, share and subscribe to U G Academy.